Hi hello friends, welcome back to our channel. Today recipe వచ్చేసి పచ్చి అనపగింజలతో పుల్లగూర. ఈ విధంగా సీజన్లో దొరికే పచ్చి అనపగింజలతో సింపుల్గా టేస్టీగా ఉండే ఈ పుల్లగూరను చేసుకొని వేడి వేడి అన్నంలోకి స్పూన్ నెయ్యి వేసుకొని తిన్నామంటే ఆ టేస్ట్ వేరే లెవెల్ అండి. అస్సలు మర్చిపోలేరు. ఒక్కసారి ఈ విధంగా చేసుకొని తిన్నారంటే ఎంతో హెల్దీ అయిన ఈ పచ్చి అనపగింజల కర్రీని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ముందుగా కుక్కర్ని పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోండి. పోపు దినుసులన్నీ వేసుకున్న తర్వాత 2 స్పూన్ల ధనియాలని మాత్రం కంపల్సరీ వేసుకోండి. ఎలాంటి కూరగాయల పుల్లకూర అయినా సరే ధనియాలు కంపల్సరీ వేసుకోవాల్సి వస్తుందండి. అప్పుడే మనకి కర్రీ అనేది టేస్టీగా కమ్మగా ఉంటుంది. సో 2 స్పూన్ల ధనియాలు వేసుకున్న తర్వాత పోపు దినుసులన్నీ వేగిన తర్వాత స్పైసీకి తగ్గట్టుగా ఒక 5-6 పచ్చిమిర్చిని, 2 రెమ్మల కరివేపాకు, 2 ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా తరిగి వేసుకొని ఉల్లిపాయలు కూడా కొద్దిగా వేగిన తర్వాత ఈ అనపగింజల్ని బాగా వాష్ చేసుకుని ఇందులోకి వేసేసుకుందాం. బాగా కడిగిన తర్వాత ఈ అనపగింజల్ని ఇందులోకి వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. అనపగింజలు అనేది కొద్దిసేపు వేగాలండి. ఒక 1 or 2 minutes పడుతుంది. సిమ్లో పెట్టుకొని కొద్దిసేపు వేయించుకోండి. అనపగింజలు లైట్గా కలర్ చేంజ్ అవుతుంది, బ్రౌనిష్ కలర్ వచ్చి కొంచెం గింజ కూడా సైజు తగ్గుతుంది అనమాట వేగిన తర్వాత. సో అప్పటి వరకు వేయించుకోండి. చూడండి, ఇంకొద్దిసేపు వేయించుకుందాం. ఈ పచ్చి అనపగింజలతో ఈ విధంగా కర్రీ చేసుకుంటా ఉంటారు. కొంతమంది పొట్టంతా ఒలిచేసి పితికి పప్పు కర్రీ చేసుకుంటా ఉంటారు. చాలా టైప్ చేసుకుంటా ఉంటారు. సో మనకి సీజన్లో దొరికే ఈ పచ్చి అనపగింజలతో ఎలాంటి కర్రీ చేసుకున్నా చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా బాగా లైక్ చేస్తారు. సో ఈ విధంగా ఒకసారి మీరు కూడా ఒక్కసారి పులగూరనైతే ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. సో ఇందులోకైతే నేను పచ్చిగా ఉండే టమాటాలను 2 పచ్చి టమాటాలను వేసి బాగా వేయించుకుంటా ఉన్నాను. వీలైతే మీరు పండు టమాటా అయినా వేసుకోవచ్చు. పచ్చి టమాటాలు దొరికితే వేసుకోండి, చాలా రుచిగా ఉంటుందండి పచ్చి టమాటాలు వేసుకున్నారంటే మాత్రం పులగూరకి. సో ఈ విధంగా సన్నగా తరిగి వేసుకున్నారంటే ఈజీగా మగ్గిపోతుంది. సో టమాటా కూడా కొద్దిసేపు మగ్గే వరకు కొద్దిసేపు వేయించుకోండి. ఒక 1 మినిట్ వేయించుకున్న తర్వాత వాటర్ వేసేసుకోండి, సరిపోతుంది. అంతే అండి, ఇంకేమీ వేయక్కర్లేదు. ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి, సరిపోతుంది. వీలైతే చిన్న నిమ్మకాయ అంత చింతపండును మాత్రం వేసుకోండి. తర్వాత కొద్ది కొత్తిమీరను కూడా వేసుకొని సాల్ట్ సరిపోకపోతే చెక్ చేసుకొని ఇంకా అంతే అండి. మూత పెట్టేసి ఒక 2-3 విజిల్స్ పెట్టేసుకుందాం. బాగా లేతగా ఉండే అనపగింజలు అయితే ఒక 3 విజిల్స్ పెట్టుకోండి, సరిపోతుంది. కొంచెం ముదురుగా ఉంది అనిపిస్తే ఒక 4-5 విజిల్స్ పెట్టుకోండి, సరిపోతుందండి. మంటను తగ్గించేసి ఒక 4-5 విజిల్స్ పెట్టేసుకోండి. విజిల్స్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను చూడండి, అనపగింజలు బాగా బాయిల్ అయిపోయింది. సో ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత ఎక్స్ట్రా వాటర్ని అంతా సపరేట్ బౌల్లోకి తీసేసుకోండి.
ఇలా తీసుకున్న తర్వాత ఈ అనపగింజల్ని మనం పప్పు గుత్తితో కొద్దిసేపు వెనుపుకోవాలన్నమాట. కొద్ది గింజల్ని సపరేట్గా తీసేసుకోండి. ఇలా కొద్ది గింజల్ని సపరేట్గా తీసుకున్నామంటే అంత కర్రీ అయిపోయిన తర్వాత ఆ గింజల్ని యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఈ అనపగింజల్ని కొద్దిసేపు ఇలా వెనుపుకోండి పప్పు గుత్తితో తీసుకొని. మరీ ఎక్కువగా వెనపక్కర్లేదు, కొద్ది కచ్చా పచ్చాగా వెనుపుకొని ఆ వాటర్ను కూడా ఇందులోకి వేసుకొని వెనిపేసుకుందాం. మరీ స్మూత్గా వెనుపుకోకండి. అనపగింజల పులుగురు అనేది మనకి కచ్చా పచ్చాగా పప్పులు పప్పులుగా అలా తగులుతూ ఉంటే పంటకి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా వెనుపుకున్న తర్వాత సపరేట్ బౌల్లోకి తీసుకొని ఇలాగే తినేయవచ్చు కావాలంటే. కానీ ఇందులోకి ఇంకోసారి పోపు పెట్టుకున్నామంటే చాలా రుచిగా ఉంటుందండి. సో కొద్ది ఒక 2 స్పూన్ల నెయ్యిని వేసుకొని 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, అంతే అండి, ఇంకేం అవసరం లేదు. ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకొని కొద్ది కరివేపాకు వేసుకొని ఈ పోపుని తీసుకొని కర్రీలో వేసేసుకున్నామంటే అంతే అండి. ఎంతో రుచిగా ఉండి ఈ అనపగింజల పులిగూరని ఈ విధంగా ఒకసారి సింపుల్గా ట్రై చేయండి. చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. ఎవరైనా చిన్న పిల్లకాయల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా బాగా లైక్ చేస్తారు. ఈ విధంగా చేసుకొని తిన్నారంటే మీరు కూడా మా వేలో ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి, మీకు ఎలా కుదిరింది ఈ కర్రీ అనేది. చాలా రుచిగా వస్తుంది. సో ముందుగా సపరేట్గా తీసి పెట్టుకున్నా కదా గింజలు, ఇందులో యాడ్ చేసుకొని అంతే అండి, సర్వ్ చేసుకొని వస్తాం.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.